గత జగన్ ప్రభుత్వంలో విధ్వంసానికి గురైన అమరావతిని పునర్నిర్మాణం చేసే దృఢ సంకల్పంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉన్నారని ప్రధాని మోదీతో అందుకే పనులు ప్రారంభింప చేస్తున్నారని విశాఖ జిల్లా టీడీపీ అధ్యక్షులు గండి బాబ్జీ అన్నారు గురువారం నాడు టీడీపీ ఆఫీస్ లో ఆయన మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి ఒక్క రాయి కూడా అమరావతిలో కనీసం ఒక ఇసుక ఇటుకు ఎక్కడ కూడా వారకుండా దాన్ని సర్వనాశనం చేయాలని చెప్పి ఒక ప్లాన్ ప్రకారము ఎక్కడున్న ఆ బిల్డింగ్ కట్టిన బిల్డింగ్ కూడా అక్కడ మెటీరియల్ దొంగతనంగా వాళ్ళ కార్యకర్త చేత నాయకుల చేత దొంగిలించి ఆ అమరావతిని నాశనం చేస్తామనే ఉద్దేశంతో మొత్తం ఎక్కడ దొంగతనం చేసిన మెటీరియల్ అన్ని కూడా పోగొట్టి దాన్ని రూపుమాపులు తెలియకుండా మార్చేశారు కానీ ఈ రోజు భగవంతుడి దేవాలన ప్రజల యొక్క దేవాలన మళ్ళీ ఉమ్మడి ప్రభుత్వం వచ్చింది కాబట్టి వేళ ఎట్టి పరిస్థితుల్లో అమరావతిని మళ్ళీ బాగు చేసుకొని ఈ జాతికి అండితం చేయాలనే ఉద్దేశంతో చంద్రబాబు గారి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ బీజేపీ మొత్తం అంతా కలిపి సుమారు లక్ష కోట్ల రూపాయలు అమరావతిలో ఖర్చు పెట్టి ఒక బ్రహ్మాండమైన రాజధానిని నిర్మించాలనే ఉద్దేశంతో రేపు ప్రధాన చేతుల మీదుగా పునఃస్థితి చేయడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది ఈ సందర్భంగా కొన్ని విషయాలు చెప్పి నేను వినిపిస్తాను ముఖ్యంగా ఆ రోజు కనీసం ఒక్క రూపాయి కూడా పెట్టాలంటే వేస్ట్ ఇక్కడ ఎన్ని లక్షల కోట్లు పెట్టినా వేస్ట్ అయిపోద్ది అనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి ఉంటే కనీసం వాటర్స్ ఏవైతే కొన్ని బిల్డింగులు అసెంబ్లీ సచివాలయం మనం కట్టాం ఆల్రెడీ అదే బిల్డింగ్ లో పరిపాలన చేసిన ఆ మూర్పుడు ఈవేళ అవి ఎందుకు పనిచేయమని చెప్తే అవే ఈవేళ మనం వాడుకుంటున్నాం వాటికి బదులుగా మళ్లీ మన అసెంబ్లీ సెక్రటరియట్ అంతా కూడా సుమారు మనము అరవై వేల కోట్ల రూపాయలతో రెండు వందల పదిహేడు స్క్వేర్ కిలోమీటర్ల విస్తీర్ణంలో ఎనిమిది వేల మూడు వందల యాభై రెండు స్క్వేర్ కిలోమీటర్ల విస్తీర్ణంలో ఈ రాజధాని ఏర్పాటు అవుతుంది ఇటువంటి రాజధాని ఇది ప్రపంచానికి తలమానికంగా చూపించాలనే ఉద్దేశంతో మొదలుపెట్టడం జరిగింది మరి ఇది ఈ నగరాన్ని ప్రపంచంలోనే తొలి సోలార్ నగరంగా కూడా చేయాలని మరి పెద్దలు ఇవాళ ప్రభుత్వం పెద్దలందరూ కూడా ఆలోచించి ఆ విధంగా ప్లాన్ చేసి అమరావతిని నిర్మిస్తున్నారు ఇది కాకుండా సుమారు రాజధానిలో పునర్నిర్మాణ పనులకు సుమారు నలభై ఎనిమిది వేల పన్నెండు పాయింట్ అరవై ఏడు కోట్ల రూపాయలతో ప్రభుత్వం పరిపాలనా అనుమతులు మంజూరు చేసింది ప్రపంచ బ్యాంక్ నుంచి పదిహేను పదిహేను వేల కోట్ల రూపాయలు రుణం ఆల్రెడీ తీసుకున్నారు జర్మనీకి చెందిన డెవలప్మెంట్ బ్యాంకు కేఎఫ్డబ్ల్యూ నుంచి ఐదు వేల కోట్ల రూపాయలు రుణం పొందడానికి ప్రయత్నాలు చేపట్టారు గతంలో టీడీపీ ప్రభుత్వంలో నిర్మించిన టిట్కో గృహాలు కూడా పూర్తి చేసి మౌలిక సదుపాయాలు కల్పించి దానికి కావాల్సిన సుమారు నాలుగు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అవి మళ్లీ ప్రజలకు అంకితం చేయాలని చెప్పి ప్రజలకు ఇవ్వాలని చెప్పి ఆలోచన చేస్తా ఉన్నారు ఇవి కాకుండా సుమారు రాజధానిలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల యువతకు ఉద్యోగాలు ఇవన్నీ కూడా కల్పించారంటే మళ్ళా సుమారు నలభై వేల దగ్గర దగ్గర ఆరు వందల యాభై ఎకరాలు మళ్ళీ మనం ఏదైతే గతంలో మనం సేకరించామో ఆ విధంగా సేకరించి తద్వారా వచ్చే డబ్బుని ప్రతి నియోజకవర్గంలో కూడా ఖర్చు పెట్టి ఉద్యోగాలు క్రియేట్ చేసి ఒక నియోజకవర్గమే కాకుండా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఉన్న యువతకి అక్కడ ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించే ఉద్దేశంతో అక్కడ ఆ ప్రాజెక్ట్